15 ఏళ్ల కింద రాజమౌళి ఫాలో అయిన ఫార్ములానే ఇప్పుడు మరికొందరు దర్శక నిర్మాతలు ఫాలో అవుతున్నారేమో అనిపిస్తోంది. అప్పట్లో ఆయన తన సినిమా కథ ఇదే అని ముందుగానే చెప్పేవాళ్లు. మగధీర, ఈగ, మర్యాద రామన్న లాంటి సినిమాలకు ముందుగానే కథ చెప్పి ఆడియన్స్ ని సిద్ధం చేశారు జక్కన్న. అది ఆయా సినిమాలకి బాగా హెల్ప్ అయింది కూడా. కథ ఇది అని చెప్పేస్తే చూసే ఆడియన్స్ మైండ్ సెట్ కూడా మారిపోతుంది. ముందుగానే ప్రిపేర్ అయిపోయి థియేటర్స్కి వస్తారు. కథకి కనెక్ట్ అయ్యారా బొమ్మ బ్లాక్ బస్టర్. ఓ రకంగా ఇది హిట్ స్ట్రాటజీ కూడా. ఇదే కొందరు దర్శకులు అప్లై చేస్తున్నారిప్పుడు. ఈ మధ్యే విశ్వంబర కథ రివీల్ చేశారు దర్శకుడు వశిష్ఠ. మనకు బేసిక్గా 14 లోకాలుంటాయని, కింద 7 పైన 7 ఉంటాయని, వాటన్నిటినీ దాటి పైన సత్యలోకం ఒకటి ఉంటుందని, ఆ నేపథ్యంలో విశ్వంబర కథ సాగుతుందని చెప్పారు వశిష్ఠ. అక్కడున్న హీరోయిన్ని హీరో భూమి మీదకి ఎలా తీసుకువస్తారా అన్నదే విశ్వంబర లైన్ అని రివీల్ చేశారు ఈ దర్శకుడు. అలాగే కింగ్డమ్ సినిమా కథ శ్రీలంకలో జరుగుతుందన్నారు నిర్మాత నాగవంశీ. కింగ్డమ్ అన్నాదమ్ముల కథ. శ్రీకాకుళం వెళ్లి కనబడకుండా పోయిన అన్నయ్య కోసం తమ్ముడు అక్కడికి వెళ్లి ఏం చేశారనేదే కింగ్డమ్ కథ. ఎమోషనల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా దీన్ని రూపొందిస్తున్నారు గౌతమ్ తిన్ననూరి. ఈ సినిమాలో అన్నగా సత్యదేవ్, తమ్ముడుగా విజయ్ నటిస్తున్నారు. తేజ సజ్జా మిరాయ్ కథ కూడా టీజర్లోనే చెప్పారు మేకర్స్. మొత్తానికి కథ ముందే చెప్పడం కూడా ఇప్పుడు స్ట్రాటజీనే.